కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేతకాకపోతే పాక్కుంటూ పో. అంతేకాని ఒకే చోట నిలకడగా ఉండిపోకు. ఒకే చోట కదలకుండా ఉండకు. ఉద్యోగం పోయిందని, వ్యాపారం దెబ్బతీసిందని, స్నేహితులు మోసం చేశారని, ప్రేమించిన వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి పనికొచ్చే, దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగసెగసి పడుతుంటే, నీవు తలచుకుంటే నీ తలరాత ఇంతే అనుకునే వాళ్ళను కూడా తలదించుకునేలా చేసే సత్తా నీకుంది. కానీ నీకొచ్చిన చిన్న కష్టానికే తలదించుకొని ఉండిపోతే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏది ఆగిపోవడానికి వీలు లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు. అనుకున్నది సాధించాలని నీలో పట్టుదల ఉంటే నీలో ప్రవహించే రక్తం, ఆ రక్తంతో సహా ఏది ఏది ఆగిపోకూడదు. లే, బయలుదేరు. ఆ మానసిక బాధలను సంఖ్యలన్నీ తెంచేసుకో. పడ్డ చోటు నుంచే పరుగెత్తడం మొదలుపెట్టు. నువ్వు పడుకున్న పరుపు నిన్ను చీదరించుకోకముందే, నీవు పడుకున్న మంచం పరుపు నిన్ను చీదరించుకోకముందే నీ బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే నీ సమయ నీ సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయకముందే చీకట్లో నుంచి వెలుగులోకి వెళ్ళిపో. మళ్ళీ చెబుతున్నా, నీ చెమట చుక్క కారితేనే నీవు చరిత్ర సృష్టించగలవు. ఇవి చదివితే పదాలు, ఆచరిస్తే అస్త్రాలు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ఇవి చదువుకుంటే పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలుగా మారతాయి.